ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ ప్రభుపేట వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమగల రక్షకుడు, ప్రేమగల దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. prarthana tv ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడు కృప చూపినందుకై ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుడు గడిచిన కొన్ని మాసాలు మనలందరినీ కూడా కాచి కాపాడి ఈ యొక్క మాసములు కూడా దేవుడు మనల్ని ప్రవేశింపజేసి ఆ దేవాది దేవుని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించినందుకై, సజీవ లెక్కలు ఉంచినందుకై కరుణామయుడు, దయామయుడు, కరుణ వాత్సల్యత కలిగిన దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభవందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి రక్షించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, బాగున్నారా? ప్రతిరోజు ఒకరికొకరు వందనాలు చెప్పుకుంటున్నారా? ఉదయకాలం లేచి ఇంట్లో దేవుని దగ్గరికి వెళ్తున్నారా? ఉదయము లేచిన వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళకుండా ఏ మనిషి దగ్గరికి వెళ్ళకూడదు. దేవుని చూడకుండా ఏ మనిషిని చూడకూడదు. దేవునితో మాట్లాడకుండా ఏ మనిషితో మాట్లాడకూడదు. ఇది నియమం. ఇలాగ ఉన్నవారు దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అటువంటి వారికి దేవుని సన్నిధి తోడు నీడగా దినమంతా కూడా దేవుడు తోడుగా ఉంటాడు. కనుక అలాగుండి దైవ దీవెన పొందవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము భాగ్యములు. భాగ్యములు ఈ భూమి మీద ఏవేవి ఉన్నాయి, మరి ఆత్మ సంబంధమైన భాగ్యములు ఏమిటి అన్న సత్యాన్ని ఈ దినములో మనం తెలుసుకుందాం. అంశము భాగ్యములు. దేవుని సహాయము కొరకై, దేవుని కరుణ కొరకై దేవుని వేడుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ నామమున క్షమించబడి, నీ వాక్కు ద్వారా రక్షించబడి, ప్రభువా నీ యొక్క రక్తం ద్వారా కడగబడి, నీ ఆత్మచేత ముద్రించబడి, నీ పిల్లలముగా తీర్చబడి, పరలోక పౌరత్వం పొంది భూమి మీద సంఘములో నాయనా విశ్వాసులముగా జీవిస్తూ, నాయనా నీ రాకడకు నాయన మేమందరం కూడా ఎదురు చూస్తూ, నాయనా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి, భక్తి కలిగి ఎంతో జాగ్రత్తగా ఈ భూమి మీద ఉండే భాగ్యం మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. మీరన్నారు, పరిశుద్ధులు ఇంకా పరిశుద్ధంగా ఉండండి, నీతిమంతులు ఇంకా నీతిగా బ్రతకమని చెప్పినారు. కనుక మీ మాటను బట్టి నాయన మేము నీతిగా పరిశుద్ధముగా బ్రతికే భాగ్యం ఇస్తున్నందుకై స్తోత్రాలు.
నాయన, గతంలో ఎన్నో ఎపిసోడ్స్ ద్వారా మీరు మాట్లాడినారు, ఎన్నో కార్యక్రమాల ద్వారా మీరు మమ్మల్ని దర్శించినారు, నీకు స్తోత్రాలు. ఈరోజు కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందండి. ఈరోజు భాగ్యములు అనే అంశాన్ని గురించి మీరు మాతో మాట్లాడుతున్నారు. ఏవేవి భాగ్యములు మాకై ఉన్నాయో అవి మేము తెలుసుకోబోతుండగా తండ్రి పరిశుద్ధాత్మదేవ మీరే సహాయం చేయండి. వినగలని చెవిని, గ్రహించే మనసును, నెమ్మదించే హృదయాన్ని, అర్థం చేసుకునే జ్ఞానమును ప్రేక్షకులకు మా యొక్క శ్రోతలకు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. తండ్రి, బోధించే జ్ఞానము, తండ్రి ఆరోగ్యము, ఆత్మీయత, నీ తలంపులు, నీ పరిశుద్ధ వాక్కులు నీ సేవకునికి దయచేయండి. నీ సేవకుడు ఏవైతే చెప్తున్నాడో అవి నీ సేవకుడు నమ్మడానికి, అయినా నీ సేవకుడు ఏదైతే చదువుతున్నాడో అది నమ్మడానికి, నీ సేవకుడు ఏదైతే వింటున్నాడో నాయనా నేను మేమందరం కూడా నమ్మడానికి సహాయం చేయి. నీ సన్నిధి మాతో ఉంచమని, అపవాది క్రియలకు అనంత నాశనం, దేవునికే మహిమ. తండ్రి, ప్రజలకు సకల దీవెనలు భాగ్యములు దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన అంశము భాగ్యములు. మీరు ఏవేవి భాగ్యాలు అనుకుంటున్నారో మీరు ఒకసారి చెప్పాలని కోరుచూ ఉన్నాను. కొంతమంది ధనం ఉంటే భాగ్యం ఉన్నట్లు, మా వాళ్ళకేం లేయ్యా, వాళ్ళు ధనవంతులు, వాళ్ళు అన్ని భాగ్యాలు కలిగి ఉన్నారు, ధనం ఉంటే అన్ని భాగ్యాలు ఉన్నట్లే అని అంటారు. వాళ్ళేమి లేయ్యా, వాళ్ళకేం లేయ్యా, మూడు నాలుగు ఎకరాల పొలం ఉంది, భూస్వాములు వాళ్ళకేమి అని అంటారు. కొంతమంది వాళ్ళకేమి లేండి, రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఆడ ఐదు సెంట్లు, ఈడ మూడు సెంట్లు, ఆడ పది సెంట్లు ఉంది అని చెప్పి కొంతమంది వాళ్ళను కూడా భూస్వాములు, వాళ్ళు కూడా భాగ్యవంతులు అనుకుంటారు. కొంతమంది తర్వాత అందమైన భార్య ఉంది, ఆయనకేం లేబ్బా. కొంతమంది ఆరోగ్యమైన భర్త, తర్వాత మంచి జీతం ఉన్నటువంటి భర్త, మంచి మనసున్న భర్త ఉన్నారు, బా వాళ్ళు కూడా భాగ్యవంతులే అంటారు. కొంతమంది అంటారు వాళ్ళందరికీ కుమారులే, బా వాళ్ళ భాగ్యవంతులు, అంతా వచ్చేదే కానీ పోయేదేం లేదు అని కొంతమంది అంటారు. ఈ రీతిగా వాళ్ళకున్నటువంటి రకరకాలైనటువంటి భాగ్యాల గురించి చెప్తుంటారు. కొంతమంది పొలం ఉంటే భాగ్యవంతులని, కొంతమందికి ధనం ఉంటే భాగ్యవంతులని, కొంతమందికి స్థలం ఉంటే భాగ్యవంతులని, కొంతమందికి కొడుకులుంటే భాగ్యవంతులని, కొంతమంది లోకములో రకరకాలైనటువంటి ఏవేవో చూసుకొని అబ్బా వాళ్ళకు రాజకీయ అండ ఉంది వాళ్ళకేమిలేండి, తర్వాత వాళ్ళకు బంధుబలం ఉంది బా వాళ్ళకేమిలేండి అని అంటుంటారు. కనుక ఈ లోకములో ఉన్నటువంటి ఈ భాగ్యములన్నీ కూడా తాత్కాలికమే. ఈ ఎవరుంటారు ఎవరు పోతారు ఎవరికి తెలియదు. కానీ అయితే ఈరోజు మనకు ఆత్మ సంబంధమైన భాగ్యములు ఏమిటి అన్న విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒకటి రక్షణ భాగ్యం. ఒకటి రక్షణ భాగ్యం. ఇస్రాయేల్ ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ఇశ్రాయేలు నీవెంత గొప్ప భాగ్యవంతుడవు అని చెప్తూ తర్వాత నీ భాగ్యం ఎంత గొప్పది, నిన్ను రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యము మీరు కూడా తీయాలని నేను కోరుతూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండములో దేవుని వాక్యము ముప్పై మూడో అధ్యాయం ముప్పై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం పరిశుద్ధ గ్రంథములో మీరు కూడా తీయండి. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అంటే రక్షణ భాగ్యం. ఇశ్రాయేలు దగ్గర విశ్వాసి అని పెడితే, విశ్వాసి నీ భాగ్యం ఎంత గొప్పది, విశ్వాసి నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు, ప్రభు నిన్ను రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అని మనం చూస్తాం. ప్రియులారా, రక్షణ అనేటువంటిది గొప్ప భాగ్యమని లేఖనములు మనం చూడగలుగుతున్నాం. ఈ భాగ్యము, ఈ రక్షణ అనేది ఎల్లప్పుడూ నాలుగు విషయాల ద్వారా కలుగుతుంది. ఒకటి, ఈ ప్రపంచంలో రక్షణ ఎల్లప్పుడూ ఒక వ్యక్తి ద్వారా మాత్రమే కలుగుతుంది, ఒక వ్యక్తి ద్వారా మాత్రమే కలుగుతుంది. రెండవది, రక్షణ ఎల్లప్పుడూ నిరపరాధ రక్తం ద్వారా మాత్రమే కలుగుతుంది. మూడవది, రక్షణ ఎల్లప్పుడూ కృప ద్వారా లేక దేవుని దయ ద్వారా మాత్రమే మనకు కలుగుతుంది. నాలుగవది, రక్షణ ఎల్లప్పుడూ విశ్వాసం ద్వారా లేక నమ్మకము ద్వారా మాత్రమే ఈ రక్షణ మనం పొందుకోగలం, రక్షణ కలుగుతుంది. రక్షణ ఒకటి ఒక వ్యక్తి ద్వారా మాత్రమే కలుగుతుందని మనం దేవుని గ్రంథంలో చూస్తాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూస్తే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే అంటే ఇంకొకరు ఎవరు లేరు, ఆయన కూడా కాదు, ఆయనే the Jesus అనే మాట మనం చూస్తాం. ఆయనే ఆయనే అంటే ఆయన తప్ప భూమి మీద ఎవరు కూడా లేరు అన్న విషయాన్ని మనం గమనించాలి. అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఈయన ద్వారానే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశం కింద ఆకాశం క్రింద భూమి మీద ఉన్న మనిషి నామాల్లో ఏ నామున రక్షణ లేదు అని అన్నారు. ఈ భూమి మీద ఉన్న నామాలన్నీ, పిలువబడే నామాలన్నీ మనిషి నామాలే, కానీ దైవనామం ఒకే నామం ఉంది, ఆ నామమే యేసునామం. యేసు నామం అనే వ్యక్తి ద్వారా మాత్రమే మానవులకు రక్షణ కలుగుతుంది అన్న విషయాలు మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనములో, నశించిన దానిని వెతికి రక్షించుటకు, నశించి పోయిన మానవాత్మను వెతికి రక్షించడానికి వచ్చినటువంటి మహాదేవుడు, లోకరక్షకుడు ఒక్కడే ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడైన దేవుడు భూమి మీద ఎవరు లేరు.
తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో నిత్య రక్షణకు కారకుడు. ఈ రక్షణ ప్రియులారా, భూత భవిష్యత్ కాల వర్తమాన కాల రక్షణ రక్షకుడు ఈయన అన్ని కాలములలో రక్షకుడు, ప్రాణాత్మ దేహములకు రక్షకుడు, తర్వాత నీ వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సంఘానికి, సమాజానికి రక్షకుడు, సకలమునకు మూలమైన దేవుడు రక్షకుడై ఉన్నాడు. కనుక ఆయన మనందరికీ రక్షకుడు అన్నటువంటి విషయాన్ని గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఒకే ఒక ఆయన ఉన్నాడు ఈ ప్రపంచంలో, ఆయన ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ రక్షకుని ద్వారా, ఆయన పేరు రక్షకుడు, యేసు అంటే రక్షకుడు. ఈ రక్షకుడే మనుషులను రక్షిస్తాడు, పాపము నుండి రక్షించి పవిత్రపరుస్తాడు, శాపం నుండి రక్షించి ఆశీర్వాదం ఇస్తాడు, రోగం నుంచి రక్షిస్తే ఆరు అనారోగ్యం రక్షించి ఆరోగ్యం ఇస్తాడు. అలాగనే ఈ లోకములో నిత్య నరకముని తప్పించి నిత్య జీవంలో ప్రవేశింపజేస్తాడు. ఇన్ని దివా ఇన్ని విధాల రక్షించే రక్షకుడు ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనే విషయాన్ని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత రెండవది రక్షణలో ఏంటంటే, ఒక రక్షణ ఎల్లప్పుడూ నిరపరాధ రక్తం ద్వారా మాత్రమే కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యంలా రాయబడింది ఏడు ఇరవై ఆరు, నిష్కల్మషుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకము ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, ఇట్టి పరిశుద్ధమైన రక్తమే మనకు సరిపోయింది అని విషయం. యూదా ఇస్కరియోతు అంటాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం నాలుగు వచనములో, నేను నిరపరాధ రక్తమును ఒడిగట్టుకున్నాను అన్నాడు. నేను నిరపరాధ రక్తమును ఒడిగట్టుకున్నాను అని చెప్పి అతడు అంటాడు, నేను నిరపరాధ రక్తమును నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసిన అన్నాడు. నేను అపరాధిని, కానీ ఏ అపరాధము లేనివాడు నిరపరాధి ఒక్కడే ఉన్నాడు ప్రపంచములో, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. పిలాతు అన్నాడు, ఈయన నిరపరాధి, ఇతని యందు నాకు ఏ దోషము కనపడలేదు అన్నాడు. పిలాతు భార్య అన్నది, ఆయన నిరపరాధి, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఆయన అనీతిమంతుడు కాదు, నీతిమంతుడు అన్నది. తరువాత హేరోదు అన్నాడు, ఇతడు ఏ దోషము లేనివాడు అన్నాడు. కనుక సైన్యాధిపతి అన్నాడు, ఇతడు నిజముగా దైవ కుమారుడు, ఇతనిలో ఏ దోషముగా నిజముగా అయిన దేవుని కుమారుడే, అబ్బో అబ్బో అని చెప్పి ఆశ్చర్యపోయినాడు. కనుక ఈ ప్రపంచములో అందరి చేత నిరపరాధి అనిపించుకుంటున్నవాడు ఈనాడు కూడా ఈ భూమి మీద ఉన్న సామాన్యులు, సామంతులు, ధనికులు, దరిద్రులు యేసుక్రీస్తు అంటానే చేతులు దండపెట్టి ఆయన మహానుభావుడు, యేసునాయన నిరపరాధి, పరిశుద్ధుడు అని అందరూ చేతులు ఎత్తి దండ పెడతారు. అటువంటి నిరపరాధి రక్తము ఈ ప్రపంచంలో నిరపరాధి ఒక్కడే ఉన్నాడు. పాపము లేని, పాపం ఎరగని, పాపము చేయని, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉండి పాపుల కొరకు తన ప్రాణం పెట్టడానికి భూమి మీదకి వచ్చి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
కనుక ఇటువంటి పవిత్రుడు నిరపరాధ రక్తం ఒకటి ఉంది, ఆ రక్తమే యేసుక్రీస్తు రక్తం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఒకసారి చదువుతున్నాను. ధర్మశాస్త్రం ప్రకారం సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదని సామాన్యముగా చెప్పవచ్చును కదా అన్నారు. అయితే ఆ రక్తం ఎవరి ఆ రక్తము చాలామంది ఒలికిస్తుంటారు. ఏ రక్తం ఒలికిస్తారు ప్రజలు? మేకల యొక్కయు, కోడల రక్తము, కోల రక్తము, తర్వాత దున్నపోతుల రక్తం, లోకములో రకరకాల రక్తాలు అర్పిస్తారు. కానీ కాదు, తన స్వరక్తము, నిర్దోష నిరపరాధ రక్తము, నిష్కలంకమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, అపరాధముల నుండి సకల మానవుని యొక్క అపరాధము నుండి విమోచించగలిగిన నిరపరాధ రక్తము ఒకటే ఉంది అని హెబ్రీ పదవ అధ్యాయము పదవ అధ్యాయం నాలుగవ వచనం. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం పాపను తీసివేయట అసాధ్యము, అసాధ్యం. అయితే యేసు రక్తం ప్రతి పాపను కడిగి పవిత్రపరుస్తుందని యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. కనుక ప్రియులారా, యేసు క్రీస్తు అనే ఒక నిరపరాధి రక్తము ద్వారానే మానవులు రక్షించబడతారని మనవి చేస్తున్నాను. ప్రపంచంలో వెతికి చూడండి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని ఆలోచించండి. ఈ భూమి మీద నీకు తెలిసిన వ్యక్తులన్నీ కూడా ఆలోచించండి. ఈ భూమి మీద నిరపరాధిగా, ఏ అపరాధము లేని వానిగా పరలోకము నుండి భూమి మీదకి వచ్చి జన్మ కర్మ పాపము లేని, పాపం లేని, పాపం ఎరగని, పాపం చేయని వారు భూమి మీద ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే ఒక్కరే ఉన్నారు. ఆయన ఒక్కడే నిరపరాధి. ఆ నిరపరాధి ఒక్కడే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు అనే నిరపరాధ రక్తము ద్వారా మాత్రమే మానవుడు పవిత్రపరచబడతాడు, రక్షించబడతాడని మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, రక్షణ ఎల్లప్పుడూ రక్షణ ఎల్లప్పుడూ నిరపరాధ రక్తము ద్వారా మాత్రమే కలుగుతుంది. మరి మీరు చిందిస్తున్న రక్తము నిరపరాధ రక్తమేనా? ఈ ప్రపంచంలో నిరపరాధిగా ఎంచబడిన ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ వ్యక్తి ద్వారానే మనం నిరపరాధులుగా తీర్చబడతామని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత రక్షణలో, రక్షణ అనే భాగ్యములో మూడో పాయింట్ ఏంటంటే, రక్షణ ఎల్లప్పుడూ రక్షణ ఎల్లప్పుడూ కృప ద్వారా మాత్రమే కలుగును. రక్షణ ఎల్లప్పుడూ కృప అంటే మెర్సీ, దయ, గ్రేస్, కృప. ఆయన దయగలిగిన దేవుడు, కరుణామయుడు, కరుణామయుడు, దయగలిగిన దేవుడు, అత్యంత కృపగలిగిన దేవుడు, వాత్సల్యత కలిగిన దేవుడు. అటువంటి మహనీయుడైనటువంటి ఆయన కృప ద్వారా, ఆయన దయ ద్వారా మాత్రమే మానవులకు రక్షణ కలుగుతుందన్న విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. రెండవ అధ్యాయంలో ఆయన కరుణా సంపన్నుడై ఉండి, రెండవ అధ్యాయం నాలుగైదు వచనాలు, ఆయన కరుణా సంపన్నుడు, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మన మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. ఇది క్రియల వలన కలిగినది కాదు, ఇది ఎవరు కూడా అతిశయపడడానికి వీలు లేదు అని ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూడగలుగుతున్నాం. కనుక కృపచేతనే మీరు రక్షించబడినారు. కృప అనగా దయ. ఆయన ప్రేమ చేత, ఆయన దయ చేతనే మానవులు రక్షించబడతారు. కానీ మనుషులు చేసే క్రియల వలన, అంటే యజ్ఞాఘాతుల వలన, ఈ లోకంలో పూజ పునస్కారాల వలన, ఈ లోకంలో బట్టలు మార్చుకోవడం ద్వారా, లేకపోతే ఎంటుకలు ఇవ్వడం ద్వారా, లోకంలో మరింకోటి ఏది చేసినా, ఈ ప్రపంచంలో ఏది మానవుడు చేసినా అది పాపమవుతుంది. ఎందుకంటే మానవ నిమిత్తమై భూమి శపించబడింది. మానవుడు ఏది పట్టుకుంటే అది అపరాధమే. నా చేతులకు మసి ఉంది, నేనేది పట్టుకుంటే దాన్ని కూడా మసి అవుతుంది. ప్రియులారా, నా చేతిలో పాపం ఉంది, నా యందు ఒక పాప నివసిస్తుంది అని రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. నా యందు మంచిదంటూ ఏది లేదు, నాలో పాపం ఉన్నది. పాపి ఏది పట్టుకునే అది పాపం అవుతుంది. ఏది పట్టుకుని పాపి పట్టుకుంటే అది పాపం అవుతుంటే పాపిని ఎట్లా పవిత్రపరుస్తుంది అది? ఈ లోకంలో భూమి నిమిత్తమై మానవ నిమిత్తం భూమి శపించబడింది. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ పండైనా, ఫలమైన, కొబ్బరికాయ అయినా, ఈ లోకంలో ఫలపుష్పములు ఏవైనా సరే అవి కూడా శపించబడినవి. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ పదార్థము మానవుని రక్షించలేదు, ఏ పదార్థము మానవుని పాపాన్ని తీసివేయలేదు. మానవుని పాపాన్ని పరిహారం చేయగలిగిన ఒకే ఒక మహనీయుడైన యేసు క్రీస్తు దయ ద్వారా మాత్రమే మానవులు రక్షించబడతారని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, మానవులమైన మన విషయం గమనించాలి. ఏదో నువ్వు చేస్తే, పుణ్యకార్యములు చేస్తే, ఆడికెళ్తే ఈడికెళ్తే, మోకాల మీద నడుస్తే, లేకపోతే దుల్లుకుంటూ వెళితే, లేదా ఎంటుకలు ఇస్తే, ఎంటుకలు పెంచుకుంటే, బట్టలు మార్చుకుంటే, తర్వాత నామాలు మార్చుకుంటే, ఈ లోకంలో రకరకాలైనటువంటి చేస్తే నీకు రక్షణ కలుగుతుందని అనుకుంటున్నావు. కానీ భూమి మీద, ఈ భూమి మీద ఏ మానవుడు ఏ క్రియల ద్వారా, తన సొంతంగా చేసే ఏ క్రియల ద్వారా ఎంత గడ్డం పెంచుకున్నా, ఎన్ని ఎంటుకలు పెంచుకున్నా, ఎన్నిసార్లు బట్టలు మార్చుకున్నా, ఎన్నిసార్లు మన భూమి మీద ఏమి చేసినా యేసు క్రీస్తు అనేటువంటి ఆయన కృప, ఆ ఆ వ్యక్తి ద్వారా, ఆ యొక్క నిరపరాధ రక్తం ద్వారా, ఆ మహిమ మహిమ కలిగిన యేసు క్రీస్తు కృప ద్వారా మాత్రమే మానవులు రక్షించబడతారు. కానీ మరి దేని చేత ఏ క్రియలు చేసిన మానవుడు రక్షించబడన్న విషయాన్ని గమనించాలని కోరుతూ ఉన్నాను. కనుక రక్షణ ఎల్లప్పుడూ దేవుని కృప ద్వారా మాత్రమే, దేవుని ప్రేమ చేత, ఆయన కరుణ ద్వారా మాత్రమే మనకు లభిస్తుంది. కానీ నువ్వు చేసేటువంటి ఏ ఏ పుణ్యకార్యాల వలన మానవునికి రక్షణ లేదు అన్న విషయాన్ని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రియులారా, మానవుడు పుణ్యకార్యములు చేయొచ్చు. ఎప్పుడు? యేసును దేవునిగా నమ్ముకొని నువ్వు ఏది చేసినా, బ్యాంకులో నువ్వు అకౌంట్ చేసుకొని బ్యాంకులో నువ్వు ఏం వేసుకుంటున్నా కూడా అది నీ పేరిట అది నిలబడుతూ ఉంటుంది. అలాగే నువ్వు రక్షించబడి యేసుక్రీస్తును దేవునిగా నమ్ముకొని యేసుక్రీస్తు ఒక్కడే, యేసుక్రీస్తును ఒక్క వ్యక్తి ద్వారానే నాకు రక్షణ మోక్షం ఉంది అని నువ్వు నమ్మితే, యేసుక్రీస్తు అనే ఒక నిరపరాధి రక్తం ద్వారా మాత్రమే నాకు రక్షణ కలుగుతుందని విశ్వసిస్తే, యేసుక్రీస్తు దయ వలన, కరుణ వలన, కృప ద్వారా మాత్రమే నాకు రక్షణ కలుగుతుందని నువ్వు విశ్వసిస్తే, దేవుడు నీవు బ్యాంకులో నీ అకౌంట్ చేసుకున్నట్టు అక్కడ ఏ పుణ్యకార్యం చేసిన అకౌంట్లు వేయబడుతూ ఉంటుంది. కానీ ఏ పుణ్యకార్యాల వలన మనుషుడు రక్షణ పొందడు అన్న విషయాన్ని గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, తర్వాత నాలుగవది రక్షణ అనే భాగ్యంలో నాలుగవది ఏంటంటే, రక్షణ అనేది ఎప్పుడు కూడా నమ్ముట ద్వారా మాత్రమే, రక్షణ అనేది నమ్ముట ద్వారా మాత్రమే కలుగుతుందని నీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ రక్షణ ఎల్లప్పుడూ నమ్మితే రక్షణ కలుగుతుంది, నువ్వు నమ్మకపోతే రక్షణ ఎప్పుడు కలగదు అన్న విషయాన్ని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, రక్షణ ఎల్లప్పుడూ విశ్వాసము ద్వారా మాత్రమే కలుగుతుందని లేఖనం చెబుతుంది. అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు గమనించినట్లయితే అక్కడ ఒక ఆయన జైలర్ గారు ఒక భక్తుడి భక్తుని అడిగినాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అని, రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని. దేవుని సన్నిధిలో అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయము అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయం ముప్పై వచనములు ఆయన అడిగినాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అన్నప్పుడు అక్కడున్నటువంటి భక్తులు అన్నారు, అయ్యా ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పినారు. ఒక వ్యక్తి రక్షణ పొందాలి అంటే, ఒక వ్యక్తి రక్షణ పొందాలి, ఆ రక్షణ అనే భాగ్యం పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ నువ్వు మాత్రమే కాక నీ భార్య, నీ పిల్లలు, కుటుంబ వారందరూ కూడా రక్షించబడి లక్షణంగా బ్రతికి మోక్షం చేరతారని చెప్పినాడు. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయములో దేవుని వాక్యములా వ్రాయబడి ఉంది. తొమ్మిది పది వచనాలు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపిన నీ హృదయం విశ్వసించినలా నువ్వు రక్షింపబడుదువు. ఏలైనగా నీతి కలిగినట్టు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలిగినట్టు నోటితో ఒప్పుకొనును. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వాడు ఎన్నడూ సిగ్గుపడడు, ఎందుకంటే రక్షించబడినవాడు. కనుక యేసు క్రీస్తునందు విశ్వాసముంచితే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ప్రియులారా, ధర్మశాస్త్రం మూలముగా ఎవ్వరు కూడా నువ్వు ఏ క్రియలు ధర్మశాస్త్ర క్రియల మూలముగా నువ్వు రక్షించబడవు, కానీ విశ్వాసము ద్వారా మాత్రమే. యేసే పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. యేసు నేను మానవులమైన మనందరం కూడా దేవుని, నేను దేవుని వలనే పుట్టినాను, పాపము నన్ను దేవుని వేరు చేసింది, వేరైనటువంటి నేను దేవుని చేరాలని నా సొంత క్రియల ద్వారా నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా చేతిలోతో ఏది పట్టుకునే అది పాపమే, నేను ఎక్కడికి నడిచినా అది పాపమే, ఈ భూమి మీద నీళ్లు పారుతున్నాయి, ఏ నీళ్ళలో మునిగినా కూడా అది ఈ శపించబడినటువంటి భూమి గనక శపించబడిన భూమిలో పారుతున్న ఏ నీళ్లు కూడా పవిత్రమైనవి కావు. ఈ లోకములో ఏ ఫలము పండు కూడా పవిత్రమైనది కాదు. అయితే ఈ అపవిత్రుడు, ఈ పాపి ఏది పట్టుకునే అది ఇంకా రెండంతల పాపం అవుతుంది. కనుక దానితో ఎవడు కూడా పవిత్రుడు కాడు అన్న సంగతి గ్రహించి సకల మానవుడు వాడు చేస్తున్న సకల మానవులు చేస్తున్నటువంటి ప్రయాస మనుషులు రోజులు విసిగి వేసారి నశించిపోతున్నారు. దీనివలన ఇంకా వాళ్ళు నష్టపోతున్నారని గమనించి దేవుడే చూచినాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనములో దేవుడు నశించిపోతున్న మానవాళిని చూచినాడు. దేవుడు లోకమునెంతో ప్రేమించినాడు. ప్రేమించిన దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చి సకల మానవుని యొక్క పాప పరిహారార్థమై ఆయనే తన రక్తాన్ని చిందించి సకల మానవుని యొక్క పాప పరిహారార్థమై ఆయనే సిలువలో భయంకరమైన శ్రమలు అనుభవించి తలతో చేసిన పాపని తలలో ముళ్ళ కిరీటం, చేతులతో చేసిన పాపనడి చేతులతో చేతులకు మేకులు, కాళ్ళతో చేసిన పాను కాళ్ళకు మేకులు, హృదయంతో యోచించిన యోచన బట్టి ఈటెపోటు, అలాగనే రక్త ముఖం తిప్పుకునే వలన ఆయన కొడా దెబ్బలు, నీ మీద ఉమ్మి వేయాలి, నా మీద ఉమ్మి వేయాలి, కానీ ఆయన ముఖం మీద ఉమ్మి వేసింది. ఇన్ని శ్రమలు మన కొరకు పొందినాడు. చెడు తలంపులతో, చెడు చూపులతో, చెడు మాటలతో విసిగి చెడిపోయిన మానవ జీవితాన్ని కడగాలంటే పరిశుద్ధుడు కావాలి. ఆ పరిశుద్ధుని దయవలన, ఆ పరిశుద్ధుని కృప వలన మాత్రమే మానవుడు రక్షించబడతాడు. నా మరణం ఆయన తీసుకొని ఆయన జీవాన్ని నాకు ప్రసాదించినాడని ఎవరైతే నమ్ముతారో అటువంటి వారికి రక్షణ కలుగుతుంది, నిత్య జీవమునకు వారసులు అవుతారని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియమైన చెల్లి, తమ్ముడు, అన్నాక ఈ యొక్క సమయంలో మీకు మనవి చేస్తున్నాను. రక్షణ ఎల్లప్పుడూ నమ్మకము ద్వారా మాత్రమే. ఏ నమ్మకము? ఎన్నో రకాల గుడ్డి నమ్మకాలు ఉంటాయి, ఆ నమ్మకము కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము చేత మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తు అనే ఒక నామము ద్వారా మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి నిరపరాధి రక్తం ద్వారా మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తు దయ వలన ఆయన జరిగించిన పాప పరిహారం కార్యము ద్వారా మాత్రమే నాకు రక్షణ కలుగుతుందని నమ్మితే నమ్మిన వాని సొమ్ము, నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మిన వానికి శిక్ష తొలగిపోతుంది, నమ్మిన వానికి నరక శిక్ష నరక శిక్ష తొలగిపోతుంది, నమ్మినవాడు నిమ్మలంగా ఉంటాడు, నమ్మినవాడు వ్యక్తం తర్వాత అతడు ఏమాత్రం కూడా లక్షణంగా బ్రతుకుతాడు. నమ్మినవాడు ఇక్కడ కన్ను మూస్తే పరలోక రాజ్యంలో కళ్ళు తెరుస్తాడు. నా చెల్లి, తమ్ముడు, అన్నాక ఇంకా ఈ రక్షణ భాగ్యమును పొందుకున్నావా లేదా? విశ్వాసి, ఓ మనుషుడా, నీ భాగ్యం ఎంత గొప్పది. ప్రభువు రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఈ భూమి మీద ఈ రక్షణ కంటే మించిన భాగ్యాలు భూమి మీద ఏది లేదు. ఈ లోకంలో ఉన్న అన్ని భోగభాగ్యముల కానీ శరీర సంబంధమైనవే, అయాస ప్రయాస బాధ వేద దుఃఖమే కానీ ఈ లోకంలో ఏది నీ సంతోషం ఇవ్వలేదు.
ఈ ప్రపంచములో ఈ ప్రపంచములో ఎవరైనా సరే మూడు పూట్ల కొంచెం అన్నం తిని తర్వాత ఆస్తి ఎక్కువ పెరిగొద్దీ రోగాలు ఎక్కువైపోయి తల్లడి ఎక్కువైపోయి నెమ్మది లేకుండా పోతారు. కానీ రక్షణ అనే భాగ్యం ఉన్నవాడు గొప్ప సంతోష సమాధానం కలిగి నిమ్మలంగా బ్రతుకుతాడని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. నా చెల్లి, తమ్ముడు, అన్నాక ఇంకా ఒకవేళ ఈ భాగ్యమును పొందకుండా ఉంటే ఇప్పుడే రక్షణ భాగ్యను పొందాలని ప్రేమతో నీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, రక్షించబడిన వారికి ప్రేమతో మనవి చేస్తున్నాను. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా దేవా నీవిచ్చిన రక్షణకై స్తోత్రమని ప్రతిరోజు చెప్తుండాలి. ఈ రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రభా, సామాన్యులు, సామంతులు, ధనికులు, దరిద్రులు నైనా రక్షణ పొందడానికి సాయం చేయమని ప్రార్థన చేయాలి. నీ ఇంట్లోనే ఉంటా రక్షణ పొందనోళ్ళు, నీ భర్తే ఉంటా రక్షణ పొందకుండా, నీ భార్య ఉంటుంది రక్షణ పొందకుండా, నీ పిల్లలే ఉంటా రక్షణ పొందకుండా, నీ అన్నదమ్ములు ఉంటా రక్షించబడకుండా, నీ అక్కచెల్లెలు ఉంటా రక్షించబడుకోకుండా, నీ సంఘంలో ఎంతోమంది ఉంటా రక్షణ పొందకుండా, అటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడమే కాకుండా వారికి రక్షణ సువార్త చెప్పాలి. రక్షణ సువార్త ఎలా చెప్పాలి అని అంటే చెడ్డ వార్త మంచి వార్త అని చెప్పాలి. చెడ్డ వార్త అంటే ఏంటి? మానవులందరూ పాపులు, పాపానికి వచ్చు జీతం మరణం. అయితే మనల్ని మనం రక్షించుకోలేని నిస్సహాయం, ఇది చెడ్డ వార్త. అయితే మంచి వార్త ఏంది? ఇటువంటి నిస్సహాయ స్థితిలో మానవుని దేవుడు ప్రేమించినాడు. ప్రేమించిన దేవుడు భూమి మీదకి ఆయనే మానవుడిగా వచ్చి సకల మానవుడి యొక్క పాప పరిహారార్థమై ఆయన పరిశుద్ధ రక్తం, ఆయన పరిశుద్ధుడిగా భూమి మీదకి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి ద్వారా మాత్రమే, ప్రభువైన యేసుక్రీస్తు అనే నిరపరాధ రక్తం ద్వారా మాత్రమే, ప్రభువైన యేసుక్రీస్తు కృప ద్వారా, దయ ద్వారా మాత్రమే మానవులకు రక్షణ కలుగుతుంది. ఆయనే సకల మానవులకు రక్తం చిందించి, సకల సకల మానవుల శిక్షణ భరించి, సకల మాన మానవుల మరణమైన తీసుకొని మరణించి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు. ఈ సజీవుడైన దేవుని ద్వారా మాత్రమే మానవులకు రక్షణ కలుగుతుందని నమ్మితే దేవుడు అద్భుతాలు నీకు పట్ల చేస్తాడని నీకు మనవి చేస్తున్నాను. కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, సకల మానవులమైన మనందరం కూడా ఈ రక్షణ సువార్త చెప్పాలి. నువ్వు రక్షించబడితే సరిపోదు, నీ ఇంటి వారు రక్షణ పొందాలి. నువ్వు రక్షించబడితే సరిపోదు, నీ వీధి ప్రజలు రక్షించబడాలి, నీ బంధు రక్షించబడాలి, నీ యొక్క గ్రామము, అలాగే జిల్లా, రాష్ట్రము, దేశము, సర్వ ప్రపంచ ప్రజల కొరకై ప్రార్థన చేయాలి. చేతనైనంత బూదిగంతముల వరకు వెళ్ళి నువ్వు రక్షణ సాక్ష్యం చెప్పాలి, రక్షణ సువార్త చెప్పాలి. అలాంటి కృప నీకు నాకు కలగాలని కోరుతూ ఉన్నాను. కనుక ఈ లోకంలో భాగ్యాలు చాలా ఉన్నాయి. అయితే ఈ లోకంలో ఉన్న భాగ్యములన్నీ కూడా నీకు బెదురు పుట్టిస్తాయి, నీకు నష్టం కలగజేస్తాయి. కానీ భాగ్యవంతుడు అనుకుంటున్నావు, కానీ నువ్వు దరిద్రుడవే. కనుక ఈ లోకములో ఏ దరిద్రుడవే, ఎన్ని భాగ్యములు భోగభాగ్యముల దరిద్రునివే. రక్షణ భాగ్యం పొందుకుంటేనే ఇహపరములలో నువ్వు లక్షణంగా ఉండి భద్రపరచబడి రక్షణ పొందిన నీవు దేవుని రాజ్యములో చేరగలుగుతావని సంతోషముతో ఉండాలి. కనుక రక్షించబడిన నీవు ఇతరులకు రక్షణ సువార్త చెప్పాలి. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన.
సకలాశీర్వాదములకును కారణభూతుడైన మా తండ్రి, జీవములైన దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. చెప్పడిన మాటలు బిడ్డలు విన్నారు. నాయనా, రక్షణ లేకపోతే రక్షణ భాగ్యం పొందుకోవడానికి భాగ్యం దయచేయి. నాయనా, రక్షించబడిన వారు ఈ రక్షణ భాగ్యాన్ని పది మందికి నాయనా సువార్త చెప్పి అందించడానికి సహాయం చేయండి. ఈ భూమి మీద లోకరక్షకుడు ఒక్కడే ఉన్నాడు. నిజముగా ఆయన లోకరక్షకుడు. ఒక వ్యక్తికి ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని రక్షించగలడు, కుటుంబాన్ని రక్షించగలడు, వీధిని, గ్రామాన్ని, అలాగే పట్టణాలను, జిల్లా, రాష్ట్రాన్ని, దేశాన్ని, సర్వ ప్రపంచం ప్రజలను, లోకమంతటిని రక్షించగలిగిన లోకరక్షకుడు యేసు ప్రభు అని ఈ రక్షణ వార్త లోకాన్ని చెప్పడానికి సహాయం చేయి. విశ్వాసి, నీ భాగ్యం ఎంత గొప్పది. ప్రభువు రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అని చెప్పి అలాంటి భాగ్యం ప్రతి ఒక్కరు పొందుకునే భాగ్యము దయచేయమని తండ్రి, విన్న వాక్యం అందరి హృదయాలు ఫలింపజేసి రక్షణ కార్యం జరిగించి నిత్య మనకు వారసులు అవడానికి భాగ్యము ధన్యత ప్రసాదించుమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, నెమ్మది లేని వారికి నెమ్మది, ప్రభు ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాదం, శాపంతో నశించిపోతున్న వారి శాపం తొలగించే ఆశీర్వాదం, సకల మేలులు దయచేయమని, ప్రతి వారి దేహమున ఆరోగ్యం, మనసుకు నెమ్మది, ఇంటికి ఆశీర్వాదం, సమస్యల పరిష్కారం, ఆత్మీయ క్షేమాభివృద్ధి ప్రతి ఒక్కరి దయచేసి ఈ రక్షణ అనే భాగ్యం అందరూ పొందుకోవడానికి సహాయము చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి మన మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.